Hello all, welcome back to our channel Akhila Sanjay. పండగ సీజన్ వచ్చేస్తుంది కదండి. పండక్కి మనం చాలా రకాల పిండి వంటలు అయితే చేసుకుంటాం కదా. అందులో ఒక రకం అయితే నేను Badusha అయితే చేసి చూపిస్తున్నాను మన ఛానల్లో. ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఫస్ట్ అయితే నేను ఈ కప్పుతో అయితే మైదా అయితే తీసుకుంటున్నాను అనమాట. దీన్ని జల్లి చేసుకుందాము. మైదాని అయితే ఏ కప్పుతో మనం మైదా తీసుకుంటామో అదే కప్తో షుగర్ కూడా తీసుకోవాలండి. మైదాని మొత్తం జల్లించేసుకున్నాను కదా. ఇందులో కొంచెం అంటే కొంచెం సోడా ఉప్పు, చిటికెడు అంటే చిటికెడు సాల్ట్ అనమాట వేసి కమ్మటి పెరుగు అయితే యాడ్ చేస్తున్నాను. పుల్లగా ఉండకూడదు పెరుగు, అలాగని మరీ తీపుగా ఉండకూడదు. తర్వాత నెయ్యి, డాల్డా ఉంటే డాల్డా వేసుకోండి, నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి, నూనె మాత్రం వేయకూడదు అనమాట. ఇంకో విషయం ఏంటంటే అన్నీ రూమ్ టెంపరేచర్లోనే ఉండాలి. పెరుగు అయితే ఫ్రిడ్జ్లోంచి తీసి డైరెక్ట్గా వేయకూడదు. ఫస్ట్ అయితే వీటిని పొడి పొడిగా కలుపుకుందాము మిశ్రమాన్ని మొత్తము. చాలా ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే బాదుషాలండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. ఈ ప్రాసెస్లో ఫాలో అవ్వండి. ఇప్పుడు నేను చూపించిన విధంగా మొత్తం పిండిని అయితే పొడి పొడిగా పిసికేసుకుందాం మెత్తగా. తర్వాత వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి ముద్దనైతే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. పిండి ముద్ద ఎలా ఉండాలంటే మనం పూరి పిండికి పిసుక్కుంటాం కదండి గట్టిగా, మరి అంత గట్టిగా కాదు, చపాతీ పిండికి పిసుక్కున్నంత మెత్తగా కాదు, మీడియంగా మనమైతే బౌల్ని అయితే ఒత్తుకోవాలన్నమాట. మనం ఒత్తినాక తర్వాత చేతికి అయితే ఏమి పిండి అయితే అంటుకోకూడదు. అప్పుడు మనకి పిండి ముద్ద అనేది పర్ఫెక్ట్గా తయారైనమాట. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా బ్యాటర్ చేతికి ఏం లేదు చూడండి. ఈ విధంగా అయితే పిండిని అయితే మెత్తగా ఒత్తుకోవాలి. దీన్ని మనం ఒక 10 మినిట్స్ రెస్ట్ ఇద్దాము పక్కన పెట్టి. ఈలోపు మనము పాకం అయితే రెడీ చేసుకుందాము. నేను ఏ కప్పుతో అయితే మైదా తీసుకున్నానో అదే కప్పుతో 1 కప్పు షుగర్ అయితే తీసుకున్నాను అనమాట. నేను 1 కప్ మైదా తీసుకున్నాను కాబట్టి 1 కప్ షుగర్ వేసుకొని చక్కెర మునిగేంత వరకు వాటర్ అయితే వేసాను. దీన్ని పాకం పట్టుకుందాం. ఇప్పుడు షుగర్ మొత్తం కరిగిపోవాలి. అలా అని గట్టి పాకం రాకూడదు, అలా అని తీగ పాకానికి కొంచెం అటు ఇటుగా ఉన్నట్టు చేసుకోవాలన్నమాట పాకం అయితే. అప్పుడే మనకి జ్యూసీ జ్యూసీగా వస్తాయి బాదుషాలు. ఒకవేళ ముదురు పాకం చేసుకుంటే Badusha గట్టిగా అయిపోతుంది. మనకి Badusha అనేది జ్యూసీ జ్యూసీగా రావాలి అంటే ఇప్పుడు నేను చూపించిన విధంగా అయితే పాకం అయితే పట్టుకోండి. షుగర్ మొత్తం కరిగిపోవాలన్నమాట.
తర్వాత కుంకుమ పువ్వు. కుంకుమ పువ్వు ఆప్షనల్ అండి, మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోండి, లేకుంటే లేదు. నా దగ్గర ఉంది కాబట్టి నేనైతే వేసాను కుంకుమ పువ్వు. కుంకుమ పువ్వు అనేది ఆప్షనల్. తర్వాత యాలకల పొడి వేసారనమాట. ఇది దింపుకునే ముందు సగం నిమ్మ చెక్క అయితే పిండుకోండి. ఎందుకంటే నిమ్మ చెక్క పిండుకుంటే మనకి చక్కెర పాకం అనేది ఆరిపోయాక మనకి వైట్ వైట్గా లేయర్ రాకుండా ఉంటుంది. ఇంకా పాకం అయితే రాలేదు, ఇంకొంచెం పాకం అయితే రావాలి. అందుకని నిమ్మకాయ పిండుకుంటే మీకు పైన లేయర్ అనేది వైట్ వైట్గా రాదు ఆరిపోయినా కూడా. ఇంకా పాకం అయితే రాలేదండి, ఇంకా చూపిస్తాను. పాకము కొంచెం తీగ పాకం వచ్చి రానట్టుగా అయితే ఉండాలన్నమాట. పాకం అయితే అయిపోయిందండి, తీసి పక్కన పెట్టాను. ఇప్పుడు బాదుషాలు అయితే చుట్టుకుందాము. ఇప్పుడు నేను చూపించిన విధంగా బొట్నేలేసి ఈ విధంగా అయితే రౌండ్ అయితే చేసుకోవాలన్నమాట. చూడండి, బాదుషాలు అయితే ఈ విధంగా చుట్టుకోవాలి. ఇప్పుడు అన్ని చుట్టుకుందాం ఈ విధంగానే. ఇప్పుడు రెండు చేతులు వేసి ఇలాగ ప్రెస్ చేస్తూ రుద్దాలన్నమాట బాదుషాని. నేను కొంచెం చిన్న సైజు బాదుషాలు చేశానండి. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు బాదుషాలు అయితే చేసుకోవచ్చు. మొత్తం ఈ విధంగా చుట్టాను చూడండి. ఇప్పుడు బాండిల్ పెట్టుకొని బాండిల్లో మనకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువ పోసుకోండి, ఎందుకంటే ఇది స్వీట్ ఐటెం కదా, బాగా వేగాలన్నమాట. ఆయిల్ అంత అలానే మరీ హీట్ అవ్వకూడదు, మరీ స్లోగా ఉండకూడదు అనమాట, మీడియంగా ఉండాలి. ఇప్పుడు చూడండి, నేను బాదుషాలు వేయంగానే ఇక్కడ నుంచి బబుల్స్ వస్తున్నాయి కదా లైట్ లైట్గా, ఆ విధంగా అయితే ఆయిల్ అయితే ఉండాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి మొత్తం బాదుషాలు అనేవి. బాదుషాలు వేయంగానే గింట పెట్టి కలపకూడదండి. బాదుషాలు అయితే వాటికై అవే పైకి వస్తాయి అన్నమాట. అప్పుడు మనం గంట పెట్టి తిప్పుకోవాలి. ఇక్కడ చూడండి, స్మాల్ స్మాల్ బబుల్స్ అయితే వస్తున్నాయి కదా, ఈ విధంగా హీట్ అయితే అవ్వాలన్నమాట ఆయిల్ అనేది. ఆయిల్ హీట్ అవ్వడంలోనే మనకి బాదుషాలు అనేవి పర్ఫెక్ట్గా కుక్ అవుతాయండి, లేకుంటే లోపల ఉడకవన్నమాట. చూడండి, వాటికే అవే పైకి వచ్చేసాయి కదా. ఇప్పుడు మనం తిప్పుకుందాము బాదుషాలు అనేటివి. ఇవి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా అయితే వేయించుకుందాము ఆయిల్లో.
స్లో ఫ్లేమ్లోనే వేయించుకుందామండి. అప్పుడే మనకి బాదుషాలు అనేవి లోపల వరకు మంచిగా కుక్ అవుతాయి అన్నమాట. చూడండి, బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు మనం పాకంలోకి అయితే వేసుకుందాము. పాకం మరీ చల్లారిపోకూడదండి, అలానే వేడి వేడిగా ఉండకూడదు, మీడియం హీట్లో ఉండాలి పాకం కూడా. ఇప్పుడు దీన్ని పాకంలో వేసేసుకుందాం బాదుషాలు అనేటివి. పాకంలో బాదుషాలు ఒక 5 మినిట్స్ are 10 minutes అలాగే ఉంచేసుకుందాము. అప్పుడు మొత్తము పాకం అంతా బాదుషాలకైతే పడుతుందన్నమాట. ఇప్పుడైతే రెండో వాయి కూడా వేసుకుందామండి. రెండో వాయి వేసుకున్నప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. ఆఫ్ చేసుకొని బాదుషాలు అనేటివి వేసుకుందాము. ఎందుకంటే హీట్గా ఉంది కదా ఆయిల్, మళ్ళా సెకండ్ వాయి లోపల వరకు ఉడకాలి కదా, అందుకని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆ ఫ్లేమ్లోనే మనం మిగతా బాదుషాలు కూడా వేయించేసుకుందాము. మిగతాయి కూడా వేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆ హీట్ మీదనే బాదుషాలు అనేటివి కొంచెం వేగాలన్నమాట. చూడండి, ఆయిల్ అయితే ఎంత హీట్గా ఉందో, అందుకని నేను స్టవ్ ఆఫ్ చేసేసేయమని చెప్పాను. స్టవ్ ఆఫ్ చేసేసి ఈ హీట్లోనే బాదుషాలు అనేటివి కొంచెం కుక్ అయ్యాక మళ్ళీ ఇప్పుడైతే కొంచెం ఇదైపోయాక కొంచెం మళ్ళీ స్టవ్ అయితే ఆన్ చేసుకుందాము. ఆన్ చేసుకొని ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మరీ వేయించుకుందామండి. అంతేనండి, మొత్తం బాదుషాలు అయితే రెడీ అయిపోయాయి అన్నమాట. చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా ఎంత చూడటానికి చాలా బాగున్నాయి కదా, తినడానికి కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. ఫస్ట్ టైం మీరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఫుల్ లెంత్ వీడియో అయితే కంపల్సరీగా చూడండి. నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. ఇప్పుడైతే నేను బాదుషాని టేస్ట్ చేసేస్తున్నాను. చూడండి ఎంతో జ్యూసీ జ్యూసీగా ఉన్నాయి కదా, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉన్నాయి. నేను చెప్పిన కొలతలతో ఖచ్చితంగా అయితే చేసుకోండి. యమ్మీ యమ్మీ బాదుషాలు అయితే ఎంజాయ్ చేసేసేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.